భారతదేశం యొక్క సమగ్ర రాజ్యాంగాన్ని రూపొందించడంలో అంబేద్కర్ యొక్క కీలక పాత్ర మరియు దాని విలువల గురించి అవగాహన పెంచడానికి ONGC రాజమండ్రి అసెట్ డెబ్బై ఐదవ సంవిధాన్ దివాస్ను జరుపుకుంది. ఈ కార్యక్రమంలో గోదావరి భవన్లోని బేస్ కాంప్లెక్స్లో జరిగింది. ఏవీఏ రోడ్ నుండి రాజమండ్రి బేస్ కాంప్లెక్స్ వరకు వాకథాన్ ర్యాలీ ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వందల మంది ఓఎన్జీసీ ఉద్యోగులు, సమిష్టి సభ్యులు మరియు కేంద్రీయ విద్యాలయ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వందల మంది ఓఎన్జీసీ ఉద్యోగులు, సమిష్టి సభ్యులు మరియు కేంద్రీయ విద్యాలయ విద్యార్థులు పాల్గొన్నారు. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి మరియు ఒడిశా మాజీ ప్రధాన కార్యదర్శి రామచంద్ర తేజావత్ చేసిన ఉపన్యాస వేడుకలో హైలైట్గా నిలిచింది. ప్రపంచంలో అత్యంత సమగ్రమైన మరియు చైతన్యవంతమైన రాజ్యాంగాన్ని రూపొందించడంలో అంబేద్కర్ చేసిన స్మారక సహకారాన్ని ఆయన నొక్కి చెప్పారు. గ్రూప్ జనరల్ మేనేజర్ జయంత్ కుమార్, హెడ్ ఫా ఫార్వర్డ్ బేస్ పీవీఎస్ ప్రసాద్ మాట్లాడారు. All India S C S T employees welfare association chairman కొమ్మ సత్యనారాయణ ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది.
సహకారాన్ని అందిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you so much.
ఈరోజు ఓఎన్జిసిలో ఉన్న ఆఫీసర్స్, స్టాఫ్ అందరం కలిసి సంవిధాన్ దివస్, కాన్స్టిట్యూషన్ డేని కొమెమరేట్ చేసుకోవడానికి ఇక్కడ అందరం కలిసాము. ఈ సందర్భంగా మన దేశానికి, మన ప్రజలందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన సేవలని, వారు పడిన ప్రయాసాలని, మనం ఈ స్థితిలో ఉన్నాము అంటే వారు చేసిన త్యాగాలని అన్నింటినీ కూడా గుర్తు చేసుకున్నాము. అదేవిధంగా కేంద్రీయ విద్యాలయ నుంచి పిల్లలని అందరినీ కూడా ఇన్వైట్ చేశాము ఈరోజు ఇక్కడికి. వారికి కూడా మన కాన్స్టిట్యూషన్ అంటే ఏంటి, దాంట్లో ఏమున్నాయి, మన కోసం అందరికీ ముప్పై, నలభై, యాభై, అరవై ఏళ్ల క్రితం నుంచి రాసిన కాన్స్టిట్యూషన్ మన కోసం ఏమి రాశారు, దాంట్లో మనం ఎలా జీవించాలి, మనల్ని ఎలా గవర్న్ చేసుకోవాలి అనేది దాని గురించి ఈరోజు ఇక్కడ కమెమరేట్ చేసుకోవడానికి అందరం అసెంబుల్ అయ్యాము. ఈ అసెంబుల్ అవ్వడానికి దీని వెనకాల ఉన్న శ్రమ శ్రీ సత్యనారాయణ గారు, మన all India.
Uh, we uh, we all uh, had the lectures from him, and uh, I'm thankful to uh, the chairman, All India S C S Association, uh, for organizing such a, such a nice program.
తల కొంచెం కింద దించి పైకి పైకి పెట్టుకోండి.
And I wish all the best to the All India S C S T Association, who have been doing great service to the uh, to the community at, uh, at the Andhra, who have been who have been distributing sewing machines and other uh, utility items to the uh, the downtrodden people of, of our Konaseema district and where our operations are taking.
కొంచెం పైకి పెట్టుకోండి.
And I wish uh, uh, the association all the best for the future.